ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ప్రయాగరాజ్ త్రివేణి సంగమం. గంగా, యమున, సరస్వతి నదులు ఒకే చోట కలిసిన ప్రదేశమే ప్రయాగరాజ్. దీనినే అలహాబాద్ అని కూడా అంటారు. ఇది వారణాసికి 120 కిలోమీటర్ల దూరంలో, అయోధ్యకు 180 కిలోమీటర్ల దూరంలో ఉంది. గంగా, యమునా నదులు కలిసినట్లుగా మనకి బయటకు కనిపిస్తుంది. సరస్వతి నది మాత్రం అంతర్వాహినిగా ఈ ప్రదేశంలో కలుస్తుంది. మూడు పుణ్య నదులు ఒకే చోట కలిసిన ప్రదేశమే ప్రయాగరాజ్. దీనినే బ్రహ్మస్థలం అని కూడా అంటారు. మూడు పుణ్య నదులు కలిసిన ప్రదేశానికి వెళ్ళాలి అంటే బోటులోనే వెళ్ళాలి. త్రివేణి సంగమంలో 50 అడుగుల లోతు ఉండే ప్రదేశంలో తాము ఇటీవల స్నానం చేశాము. బోటులో వెళ్ళాక అక్కడ నీటిలో ఒక చెక్క అడ్డం పెట్టి స్నానం చేయించారు. బోటులో వెళ్ళి రావడానికి, స్నానం చేయడానికి ఒక్కో మనిషికి 250 రూపాయలు ఛార్జీ వసూలు చేశారు. ప్రయాగరాజ్లో మన పూర్వీకులకు పిండ ప్రదానం కూడా చేయవచ్చు. ప్రయాగరాజ్లో మాదేశ్వరి అమ్మవారి శక్తిపీఠం, బడే హనుమాన్ టెంపుల్, అక్బర్ కోట కూడా చూడవచ్చు.
అమ్మా,
ఈ మూడు కూడా ముఖ్యమైన ప్రదేశాలు. వీటితో పాటు నెహ్రూ, మాజీ ప్రధాని నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారి సొంత ఇల్లు ఆనంద భవన్ కూడా చూడవచ్చు. తాము ఇటీవల కాశీ వెళ్ళినప్పుడు అక్కడ నుండి ఒక వెహికల్ బుక్ చేసుకొని ప్రయాగరాజ్ వెళ్ళి చూసి ఒక్కో వ్యక్తికి వెహికల్లో సుమారు 1000 రూపాయల ఛార్జీ వసూలు చేశారు కాశీ నుండి అలహాబాద్ వరకు.
ఇటు చూడండి మరి.
ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ప్రయాగరాజ్ వెళితే ఇవి ఖచ్చితంగా చూసి రండి.